ఉన్నాము. మరి అనేకమైనటువంటి ప్రాంతాలు ఈ దినాన్ని చూసినప్పుడు చాలా విస్తారమైనటువంటి ఆ యొక్క వర్షాలతో ఉన్నప్పుడు దేవుడు మరి మనకైతే మంచి వాతావరణం అనుగ్రహించారు. ఇదే వాతావరణం రేపటి దినాన్ని కూడా దేవుడు ఇవ్వాలని మరి మనం ప్రార్థన చేద్దాము. మంచిది ప్రియులారా, ఈ యొక్క సమయంలో పరిశుద్ధ లేఖనాల నుండి యెషయా గ్రంథము 51వ అధ్యాయము, 51వ అధ్యాయము మొదటి నుంచి కొన్ని మాటలు మరి మనం చూద్దామండి.
నీతిని అనుసరించుచు
నీతిని అనుసరించుచు యెహోవాను వెదుకుచు ఉండువారులారా, నా మాట వినుడి.
యెహోవాను వెదుకుచు వెదుకుచు నుండు వారులారా, నా మాట వినుడి, వినుడి. మీరు ఏ బండ నుండి చెక్కబడితిరో దాన్ని ఆలోచించుడి, ఆలోచించుడి.
మీరు ఏ బండ నుండి చెక్కబడితిరో దానిని ఆలోచించుడి. ఈ యొక్క విషయాలు మనం ఇక్కడ మాట్లాడుకుంటున్నప్పుడు నీతిని అనుసరించుచు యెహోవాను వెదకుచునుండు వారులారా, నా మాట వినండి.
వెదుకుచు నా మాట వినుడి.
కాబట్టి ప్రియులారా, సహజంగా దేవుని మాట వినేవాళ్ళు నీతిని అనుసరించేవారుగా ఉంటారు. దేవుని మాట విన్నారు కాబట్టి యెహోవాను వెతికేటటువంటి వారుగా ఉంటారు. అయితే ఇక్కడ మరొకసారి మళ్ళీ మనం చెప్తున్నాడు, మనం యెహోవాను వెతికే వారంగా ఉన్నాము, దేవుని యొక్క నీతిని మనం అనుసరించేటటువంటి వారముగా ఉన్నాం. కాబట్టి అక్కడ ఇంకొక మాట చెప్తున్నాడు. ఏమంటున్నాడంటే, మీరు ఏ బండ నుండి చెక్కబడితిరో దానిని ఆలోచించుడి, మీరు ఏ గుంట నుండి త్రవ్వబడితిరో దానిని మీరు ఆలోచించుడి అనేటటువంటి యొక్క మాట అక్కడ చెప్తా ఉన్నాడు.
దాన్ని దాన్ని ఆలోచించు.
సామెతల గ్రంథము 21వ అధ్యాయము 21వ వచనాన్ని మనం చూసినప్పుడు,
నీతిని కృపను అనుసరించువాడు
నీతిని కృపను అనుసరించువాడు
జీవమును నీతిని ఘనతను పొందును.
జీవమును నీతిని ఘనతను పొందుతాడు.
పొందును.
ఎవరు? నీతిని కృపను అనుసరించే, అంటే దేవుని యొక్క కృప అనుకోవాలండి.
నీతిని కృపను అనుసరించువాడు.
ఏమున్నప్పటికీ కూడా ఈ క్షణానికి ఇలాగా మరి మనం సజీవులంగా ఉన్నామంటే అది దేవుని కృపని మాత్రమే మనం నమ్మవలసినటువంటి వారమై ఉన్నాం. కాబట్టి అలాగ అనుసరించేటటువంటి వాడు జీవాన్ని పొందుకుంటాడట, నీతిని పొందుకుంటాడట, ఘనతను కూడా పొందుకుంటాడట. మరి ఘనత ఎక్కడ కావాలి మనకి? మనుషుల మధ్యన ఘనత కావాలా, దేవుని యొక్క ఘనత కావాలంటే దేవుని దగ్గర ఘనత మాత్రమే మనం పొందుకునే వారముగా ఉండాలి తప్ప లోకంలో ఉండేటటువంటి ఘనత అంతా కూడా అనవసరమైనటువంటిదండి. ఆ రెండో వచనం చూద్దాం. ఎక్కడ? యెషయా గ్రంథం 51వ అధ్యాయము, అది అలాగే ఉంచండి. అందులో రెండో వచనం,
మీ తండ్రి అయిన అబ్రహాము సంగతి ఆలోచించుడి, మిమ్మల్ని కనిన సారాను ఆలోచించుడి, ఆలోచించుడి.
మీ తండ్రి అయిన అబ్రహాము సంగతి ఆలోచించుడి, మిమ్మును కనిన శారాను ఆలోచించుడి.
అతడు ఒంటరి అయి ఉండగా నేను అతని పిలిచి తిని, అతన్ని ఆశీర్వదించి అతన్ని
అతడు ఒంటరి అయి ఉండగా నేను అతన్ని పిలిచి తిని అతనిని పెక్కుమంది అగినట్లు చేసి తిని.
చేసి తిని.
కాబట్టి ప్రియులారా, ఎటువంటి గొప్ప ఆశీర్వాదం. కాబట్టి ఆ యొక్క ఆదికాండం 13వ అధ్యాయం 14వ వచనం చూసినప్పుడు, లోతు అబ్రామును విడిచిపోయిన తరువాత యెహోవా ఇదిగో నీ కన్నులెత్తి నీ ఉన్న చోట నుండి ఉత్తరపు తట్టు, దక్షిణపు తట్టు, తూర్పు తట్టు, పడమర తట్టు చూడుము. ఎందుకనగా నీవు చూచుచున్న ఈ దేశం అంతటిని నీకును నీ సంతానమునకును సదాకాలము ఇచ్చేదను అనేటటువంటి ఆ యొక్క మాట ప్రియులారా మరి అబ్రహాం తోటి దేవుడు అక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ఈ యొక్క విషయాన్ని మనం చూస్తూ ఉన్నప్పుడు ఎందుకు అంత గొప్ప ఆశీర్వాదాన్ని దేవుడు అబ్రహాంకి ఇచ్చాడు అనేటటువంటిది మనం చూస్తే, ఆయన ఎలా ఉన్నాడంటే ప్రియులారా, ఈ యొక్క యెషయా భక్తుడు చెప్పిన రీతిగా నీతిని అనుసరించేవాడుగా ఉన్నాడు. ఎప్పుడు కూడా ఎక్కడికి వెళ్ళినా కూడా యెహోవాని మాత్రమే వెతికేవాడుగా ఉన్నాడు. కాబట్టి మరి మన యొక్క విశ్వాస జీవితాల్లో కూడా ప్రతి కష్టంలో, ప్రతి శోధనలో, బాధలో, ఇరుకులు, ఇబ్బందులు అన్నింటిలోనూ కూడా ఎవరిని వెతకాలంటే ప్రియులారా, మనం దేవునిని మాత్రమే వెతికేటటువంటి వారుగా ఉండాలి. ఎందుకంటున్నాడంటే మీరు ఏ బండ నుండి చెక్కబడరో దానిని మీరు ఆలోచించుకోండి. కాబట్టి చాలామంది ప్రియులారా, చెక్కబడినటువంటి బండ వేరు, మరలా వెళ్ళిపోయేటటువంటి బండలు వేరు. మీరు ఏ పునాది మీద కట్టబడ్డారో ఆ యొక్క పునాది మీదే మరలా మీరు స్థిరపడవలసినటువంటి వారై ఉన్నారు అనేటటువంటి ఆ యొక్క మాట. కానీ ఈ దినాన ప్రియులారా, కొందరు అటు ఇటు చెదిరిపోతున్నటువంటి పరిస్థితి. లోకంలో చెదిరిపోయేటటువంటి వారు కొందరు, సంఘపరంగా చెదిరిపోయేటటువంటి వారు కొందరు. కాబట్టి అంటే వాళ్ళు ఏంటంటే ప్రియులారా, దేవుణ్ణి సరిగ్గా వెతికేటటువంటి విశ్వాసం వారిలో లేదు. సరైనటువంటి దైవ మార్గాన్ని అనుసరించేటటువంటి విధానం కూడా వారి జీవితంలో లేదు ప్రియులారా. ఎందుకంటే ఒకప్పుడు సువార్త అన్నా, లేదంటే ఒకప్పుడు యొక్క సంఘ పరిచర్యలు అన్నా, బైబిల్లో ఉన్నటువంటి వాక్యాన్ని ప్రియులారా ఉన్నది ఉన్నట్టుగా చక్కగా బోధించి అనేకులను దేవుని వైపు నడిపించేటటువంటి వారుగా ఉండేటటువంటి వారు. ఇప్పుడున్నటువంటి యొక్క పరిస్థితుల్లో ప్రియులారా, ఎవడికి తోచింది వాడు, ఎవడి జ్ఞానాన్ని బట్టి వాడు ఏదో ఒక కొత్త మాట చెప్పేసరికి ఎలాగైపోతుందంటే ప్రియులారా, పాత రోత కొత్త ఒక వింత అన్నట్టుగా అక్కడ పరుగులు పెట్టేటటువంటి జనాంగాలు తయారయ్యారు. కాబట్టి వాళ్ళందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఏ బండ నుండి చెక్కబడ్డారో వాళ్ళు ఏం చేయాలి, ఆలోచించుకునేటటువంటి వారుగా ఉండవలసినటువంటి వారే ఉన్నారు. ఈ యొక్క రెండో వచనంలో మనం చూసినట్టు అబ్రహాం యొక్క గురించి అక్కడ మనం చూసాం. మూడో వచనం చూడండి, 51 అధ్యాయము మూడో వచనం.
యెహోవా సీయోను ఆదరించుచున్నాడు, ఆదరించుచున్నాడు.
యెహోవా సీయోనును ఆదరించుచున్నాడు,
దాని పాడైన స్థలములన్నిటి నుంచి ఆదరించి
దాని పాడైన స్థలములన్నిటినీ ఆదరించి
దాన్ని అరణ్య స్థలములలో ఏదెను వలె చేయుచున్నాడు.
దాని అరణ్య స్థలమును ఏదేను వలె చేయుచున్నాడు.
చేయుచున్నాడు.
దాని ఎడారి భూములు యెహోవా తోట వలె అగునట్లు చేయుచున్నాడు.
చేయుచున్నాడు.
ఆనంద సంతోషములు, కృతజ్ఞతాస్తుతియు, సంగీత నాదము దానిలో వినబడును.
దానిలో వినబడును.
కాబట్టి ప్రియులారా, ఈ యొక్క విషయాలన్నింటినీ కూడా మనం ఇక్కడ ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు దేవుని యొక్క ఆదరణ ఎప్పుడైతే మన జీవితాల్లో ఉందో ప్రియులారా, ఆ యొక్క ఆదరణ ఎప్పుడైతే ఉంటే పాడైన స్థలములన్నింటినీ కూడా ఆయన ఆదరించేవాడుగా ఉన్నాడు. అరణ్యములన్నింటినీ కూడా ఏదేను వనము వలె చేసేస్తాడంటే ఎప్పుడు ఆయన ఆదరణ మన మీద ఉంటే. కాబట్టి ప్రియులారా, ఆయన యొక్క ఆదరణ మన మీద ఉండాలంటే ఏం చేయాలి? ఆ మొదటి వచనంలో చెప్పిన మాటే చేయాలి. దేవుని నీతిని అనుసరించాలి, ఆయనను మాత్రమే వెతికేటటువంటి వారముగా ఉండాలి. లోకంలో దేన్ని మనం వెతకూడదండి, ఎటువైపు కూడా మరి మనము చూడకూడదు అనమాట. కాబట్టి ప్రియులారా, ఆ రకంగా ఎప్పుడైతే ఉన్నామో అరణ్య స్థలమైపోయినటువంటి నీ యొక్క జీవితాన్ని, నీ కుటుంబాన్ని, అరణ్య రోదనైపోయినటువంటి నీ యొక్క విధానం అంతటినీ కూడా దేవుడు ఏదేను తోటలాగా చేసేస్తాడట. దాని ఎడారి భూములు యెహోవా తోట వలె అగునట్లు చేస్తాడు. ఆనంద సంతోషములు, కృతజ్ఞతాస్తుతి, సంగీత గానము దానిలో వినపడుతుందటండి. అంటే ప్రియులారా, అక్కడ ఏమి లేదు, ఇంకా కష్టం లేదు, బాధ లేదు, ఇరుకు లేదు, ఇబ్బంది లేదు, అనారోగ్యం లేదు, ఏమీ లేదు అక్కడ. ఆయన యొక్క కృప మన మీద ఉంటే, అంటే ఆయన యొక్క ఆదరణ మన మీద ఉంటే ఏముంటుందంటే ఆనందం ఉంటుంది, సంతోషం ఉంటుంది, కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం ఉంటుంది. కాబట్టి నా ప్రజలారా నా మాట ఆలకించండి, నా జనులారా నాకు చెవి యొగ్గి వినుడి. కాబట్టి ప్రియులారా, ఎప్పుడైతే దేవుని యొక్క మాట విని దేవుని యొక్క నీతిని అనుసరించి యెహోవాను మాత్రమే వెతికేటటువంటి వారముగా ఉంటామో అటువంటి వారందరినీ కూడా దేవుడు ఏం చేస్తానంటున్నాడు ఈ రాత్రి? నేను మిమ్మల్ని ఆదరిస్తాను, మిమ్మల్ని ఆదరించి అరణ్య రోదన అయిపోయినటువంటి మీ జీవితాల్ని, మీ కుటుంబాల్ని తిరిగి మళ్ళా ఏదేను తోట వలె నేను కట్టబోతున్నాను అనేటటువంటి మాట ఆయన చెప్తున్నారు. అటువంటి గొప్ప కృప మరి దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.